అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆషాఢ మాసం రాబోతుంది. మరి కోడల్ని పుట్టింటికి పంపించాలంటారా? మీ విశ్లేషణ ఏంటి, కాస్త వివరించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం గం గణపతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆషాఢమాసం ప్రాముఖ్యతా విధానాల్ని ముందు మనం గ్రహించుకోవాలి. అసలు ఆషాఢమాసంలో అల్లుడిని ఇంటికి రానివ్వరు, కోడల్ని పుట్టింటికి పంపించేస్తారు, అల్లుడిని ఇంటికి రానివ్వరు. ఎందుకు రానివ్వరు? ఆషాఢమాసం అంటే పూర్వకాలంలోని ప్రతి వ్యక్తి వ్యవసాయం మీద జీవించేవాడు, వ్యవసాయమే చేసేవారు అందరూ. ఇతర వృత్తులు చేసుకున్న వ్యవసాయం ఎక్కువ ఉండేది. వ్యవసాయం ఆషాఢమాసం వచ్చేసరికి పంట పొలం ఏ రకంగా ఉంటుంది? మంచి పని మీద ఉంటుంది. దాన్ని ఎలా చూసుకోవాలంటే చంటి పిల్లవాడిగా చూసుకోవాలి. అది సంవత్సర కాలానికి సరిపడే పంటది, అది పని మీద ఉంది, మంచి పని మీద ఎటు కాని పరిస్థితుల్లో ఉంది. దాన్ని కంటికి రెప్పలా కాపాడాలి. ఈ కంటికి రెప్పలా కాపాడే సమయంలో రైతు ఎప్పుడు వెళ్ళాలి? తెల్లవారుజామున నాలుగు గంటలకు వెళ్ళిపోవాలి. తెల్లవారుజామున నాలుగు గంటలకే చద్ది మూటని భుజాన్ని వేసుకుని పొలానికి వెళ్ళాలి. పొలానికి వెళ్ళి పొలంలోనే అక్కడ చేయవలసిన పనులన్నీ చేసుకోవాలి. అది పని చేయడానికి మధ్యాహ్నం దాకా సరిపోద్ది. మధ్యాహ్నం ఒంటి గంట రెండు అవుతుంది. అంతవరకు కూడా వంచి నడువెత్తకుండా ఈ రైతు కష్టపడాలి అటువంటి పరిస్థితుల్లో. అయితే ఆషాఢమాసం కంటే ముందు వివాహం చేశాడు అమ్మాయికి. వివాహం చేసిన తర్వాత ఆషాఢమాసంలోని ఎందుకు రావద్దు అన్నారంటే, నువ్వు ఆషాఢ మాసంలో అల్లుడు ఇంటికి వస్తే గడప దాటాడంటే మాంగారు పోతాడు, ఈ అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిందంటే అత్తగారు పోతుంది అనే ఒక భయాన్ని పెట్టారు. ఆ భయం వల్ల అల్లుడు రాడు. అల్లుడు వస్తే ఏమవుతుంది? ఆషాఢ మాసంలో అల్లుడు వస్తే ఏమవుతుంది? అమ్మ అల్లుడు వచ్చారు, కొత్త అల్లుడు, అయ్యో బాబోయ్ మా అల్లుడు గారు వచ్చారు, ఈయన గారిని ఆపతాపాలు పడిపోయి ఆడికి వంటలు ఏర్పాటు చేసి నాన్ వెజ్లు కావాలంటే నాన్ వెజ్లు కోళ్ళు కోసి మేకలు కోసి, లేదంటే ఇంకొక ఏ ఏ పిండి వంటలు తీసుకొచ్చి అసలే ఇవన్నీ చేసి పొలానికి వెళ్ళడం మానేస్తే పొలం పోయింది. ఇక్కడ పొలం నాశనం అయిపోయింది, పంట పోయింది. పంట రాకపోతే జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందువలన ఆషాఢ మాసంలో అల్లుడిని అనేవాడిని, అల్లుడు అంటేనే దశమగ్రహం అంటారు. దశమగ్రహం అంటే ఇంకో మనకు తొమ్మిది గ్రహాలు అయితే అల్లుడు ఒక గ్రహం దశమగ్రహంగా ఉంటుంది. ఈ దశమగ్రహం వచ్చాడు రా వచ్చాడంటే సేవలు చేయాలా, ఈ పొలాన్నే చూసుకోవాలా, కుదరదు. కాబట్టి ఆషాఢ మాసంలో ఆ నాలుగు వారాలు ఐదు వారాలు కూడా అల్లుడు అనేవాడిని ఇంటికి రానియకుండా ఉంటాడు. ఇంటికి రాకుండా ఉంటాడు, మర్యాద చేయకూడదు, ఏం చేయట్లేదు. మా అమ్మగారు ఏం చేస్తున్నాడు ఆడికి తెలదు, అల్లుడు ఏం చేస్తున్నాడు ఈడికి తెలదు, ఏదో ఉంటుంది. ఈ పొలాన్ని సంరక్షణ చేసుకోవడం గురించి అల్లుడిని ఇంటికి రానివ్వరు, కూతురిని అత్తవారింటికి పంపనివ్వరు. కూతురు అత్తవారింటికి ఎందుకు పంపలేదు? కారణం అది, దానికి కారణం ఉంది. అల్లుడిని అంటే ఈ కారణం వల్ల రానివ్వలేదు. కూతుర్ని అత్తవారింటికి పంపలేదు అంటే కారణం ఏంటి? ఆషాఢ మాసంలో వాళ్ళకే పొలం ఉన్నది, వాళ్ళు పంట పొలం చేసుకోవాలి, ఈవిని కూడా తీసుకెళ్తారు, కూతుర్ని కూడా తీసుకెళ్ళి రాసి రంపాన్ని పెట్టి పని చేయించుతారు, అడ్వాన్స్ సైకిల్ చేయాలి. ఇప్పుడంటే మనం సిటీలో ఉండి సిటీ జీవితానికి అలవాటు పడ్డాం కానీ మనకు కొన్ని తెలియట్లేదు. పూర్వకాలం పాడి పంటలు అనేవారు. పాడి ఉండేది. పాడి అంటే ఆవులు, గేదెలు, బర్రెలు, మేకలు, ఇవన్నీ పాలు ఎవరు పిండేవారు? ఆడవాళ్ళు పిండేవారు. కొత్తగా పెళ్ళయింది కాబట్టి ఇవన్నీ పనులకి మళ్ళీ ఆషాఢ మాసంలో కూడా చేయగలుగుతారు. ఈ అమ్మాయిని ఇక్కడ పంపకూడదు, ఆ అమ్మాయిని అబ్బాయిని ఇక్కడ రానివ్వకూడదు, దూరం పెట్టేస్తే వదిలిపోద్ది అని పెద్దలు ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం విధంగా ఆషాఢ మాసం యొక్క విధానం చేశారు. ఇంకా ఆషాఢ మాసంలోని పంట పొలాల గురించి ఈ నిబంధన పెడితే ఆషాఢం వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం వచ్చిన తర్వాత శ్రావణ శుక్రవారములు అనే నియమం మనకు ఉంది. ప్రతి ఇంట శుక్రవారం మహాలక్ష్మి పూజన చేసి లక్ష్మీ రూపుని ధరించి, అలాగే కొత్తగా పెళ్ళైన వారిని అత్తవారింటికి పంపేది కూడా శ్రావణ మాసంలోనే పంపడానికి ప్రయత్నిస్తారు. అల్లుని తీసుకొచ్చేది కూడా శ్రావణ మాసంలో తీసుకొస్తారు. ఈ దీని వలన శుభప్రదమైనటువంటి పని విధానాలు జరుగుతాయని ఆషాఢ శ్రావణములకు ప్రాముఖ్యతమైన పరిస్థితి అప్పుడు సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారంగా మన పెద్దలు నిర్ణయించారు. అంతేగాని ఆషాఢం నాడు అల్లుడి ఇంటికి వస్తే అది జరిగిపోద్ది, ఇది జరిగిపోద్ది, ఏది జరగదు. అల్లుడి వస్తే ఈ రోజుల్లో అయితే సిటీ లైఫ్లో ఉన్నది. ఆషాఢ మాసం అల్లుడి ఇంటికి వచ్చినా ఏం జరిగేది లేదు. ఎందుకంటే పంట పొలాలు ఏమీ లేవు ఇక్కడ. పంట పొలాలు ఎన్నో ఉన్నాయంటే కౌలుకి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆడేదో చేసుకుంటున్నాడు, వీళ్ళకేదో సాలుకి ఎంత అని చెప్పి సంవత్సరానికి ఇంత చేసి పట్టుకొచ్చి వీళ్ళు కడతారు. ఆ రకంగా ఉంది కాబట్టి ఆషాఢ, నువ్వు అడిగిన ప్రశ్నకి ఆషాఢ మాసంలో పంపకూడదా పంపచ్చా అన్నదంటే పూర్వకాల విధానం అయితే ఈ యొక్క పంట పొలమును కాపాడుకోవడం కోసము, పంటను సంరక్షణ చేయడం కోసము అల్లుడు అనేవాడు రాకుండా, అంటే అల్లుడికి సేవలు చేయడంతో సరిపోతుంది బతుకు, ఇంక పొలానికి ఏం చేస్తాడు అనే నియమాన్ని పెట్టని బట్టే ఈ యొక్క ఆషాఢ మాసంలో ఇది ఉంది. ఈ రోజుల్లో అంటారా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తున్నారు, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆషాఢ మాసం యొక్క ప్రాముఖ్యత ఇది.